ఏంటి సంగతులు?
చెప్పాలి నాన్న.
తిన్నారా? ఏం కర్రీ?
ఆమ్లెట్ వేసుకున్నాను, నిమ్మకాయ చట్నీ, మ్యాంగో చట్నీ తెచ్చాను.
ఆహా,
నిమ్మకాయ చట్నీ ఇంటి దగ్గర నుంచి.
తెలీదు.
Happy Christmas.
Happy Christmas aunty.
Thank you.
ఇప్పుడు అమ్మకి ఒక చిన్న గిఫ్ట్, తనకి తెలియదు నేను ఇస్తానని. అమ్మ మీ
అదే పిల్లలందరూ వస్తారని వచ్చాను. వస్తారని ఉండొచ్చు అందరితో అని వచ్చాను.
ఓపెన్ చేసుకోండి మీరే.
అంటే చేయండి నాన్న.
మీరు చేయండి, మీ చేతితో మీరే చేయాలి, మీరే చేయాలి.
మీ చేతితో చేస్తే బాగుంటుంది. గాలి చూస్తుంది.
ఇది కనిపిస్తుందమ్మా లైట్? చాక్.
స్టిక్కర్స్ లేదు నాన్న. ఊరు నుంచి ఆవిడ నాకు శారీ కొని పంపిస్తాను, అడ్రస్ చెప్పండి అంది. లేదు, ప్రేమతో అభిమానం ఉంటే చాలు వచ్చింది అని చెప్పాను. నాని
డ్రై డ్రై చేసేసి.
అమ్మ నిలబడండి ఒక్కసారి, నిలబడి.
నాన్న చీర ఉంచుకుంటే బాగుంటుంది.
పర్లేదమ్మా.
ఎట్లుంది తెలుసా? ఎంఎస్ సుబ్బలక్ష్మి లాగా అనిపిస్తుంది మంచిగా.
వావ్,
బాగుంది కదా?
హ్యాపీ క్రిస్మస్
హ్యాపీ అమ్మకి హ్యాపీ క్రిస్మస్.
బాగుంది ఫోటో ఫ్రేమ్ కూడా, ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పేసి తీసుకొచ్చాం.
చాలా బాగుంది.
బాగుంది.
Thank you నాన్న, thank you.
So అమ్మకి ఎలా అనిపించిందమ్మా?
Thank you నాన్న. I love you all.
Okay, దాంతోపాటు
Thank you, thank you నాన్న. మంచిగా ఉంది. నా ఎంత ఇష్టం ఫోటోలు అంటే.
చాలా ఇష్టం ఫొటోస్ అంటే.
ఎప్పటికీ అలా గుర్తుండిపోయింది.
అసలు అష్టవతిలో ఎన్ని ఫొటోస్ ఉంటాయో, మంచిగా ఉంది కదా.
ఇదిగోండి ఇవి కూడా.
అమ్మ జారుతుంది.
నేను ఆల్బంలో పెట్టుకోవడానికి నేను చూశాను, మన శేఖర్ బాబు దాంతో చూశాను. ఇది కూడా నాన్న, మీరు కూడా ఉంటే బాగుండు.
ఇదిగోండి. అవును, లేంగా ఎలా ఉన్నాయమ్మా?
ఇది కూడా పెద్ద గడిగించుకుంటాను, నేను గడిగించుకుంటాను.
మీరు సింగిల్గా ఉండాలని చెప్పేసి మేము సింగిల్ తీసుకొచ్చాము. ఎప్పటికీ మీ ఇంట్లో గుర్తుండాలి.
అమ్మ అమ్మ మాకు ఇంట్లో భాగం అయిపోయిందండి. సో అమ్మకి చాలా ఇష్టం, అమ్మ నన్ను బాగా చూసుకుంటుంది.
బాగా చూసుకుంటుంది.
నేను నీకోసమే వచ్చాను. నేను అసలు ఇక్కడికి
అమ్మ ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను యోధా పాప కోసం వచ్చాను ఇక్కడికి.
కాదు, వచ్చారు ఈ ఫోటో చూసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో మాకు చెప్పాలి.
బాగుంది ఇది.
మీకు ఎలా అనిపించింది? పక్కన నిలబడండి.
బాగుంది, ఎప్పటికీ గుర్తుండిపోతాయి కొన్ని చిన్న చిన్న సర్ప్రైజులు, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది.
అవును. సో చాలా
బాగుంది ఫినిషింగ్.
అదే ఉదయ్ చేయించారు.
పెద్ద 100 కోట్లు. Thank you నాన్న, thank you, thank you very much.
You welcome అమ్మ. మా ముకుందా జ్యువెలర్స్లో మేము చేసినప్పుడు అమ్మ యాక్ట్ చేశారు దాంట్లో, అందులో భాగంగా ఇవన్నమాట. తనకి ఫొటోస్ అంటే చాలా ఇష్టమని తన మాటల ద్వారా నేను చాలా విన్నాను. సో అందుకని తనకి సర్ప్రైజ్ ఇద్దామని రేపు తెల్లారితే క్రిస్మస్ అమ్మ కరెక్ట్ 12 o'clock తనకు ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వడం జరిగింది.
కరెక్ట్ 12.
చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అసలు. Thank you so much all. మా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you.
Thank you.
Okay అండి, మీ అందరికి కూడా హ్యాపీ క్రిస్మస్.
ఎంత వచ్చింది.
బాగుంది.